మన Uppugundu గ్రామంలోని ప్రజలందరకు, నా స్నేహితులకు, కొన్ని వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి యొక్క అవకాశం కల్పించిన తల్లిదండ్రులందరకు, నా విద్యార్థి బృందానికి, నేను ఒక్క వాట్సాప్ గ్రూప్ పెడితే స్పందించేటువంటి మిత్రులందరికీ కూడా చెప్పేసినటువంటి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయస్య అని చెప్పేసి అన్నారు. కన్న తల్లిని, ఉన్న ఊరిని, జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోకూడదని చెప్పేసినటువంటి భావన. అలాంటి విద్యాబుద్ధులు నేర్పించడంలో నాకంటూ ఒక అవకాశం ఇచ్చి ఇప్పటి వరకు నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి గ్రామంలోని ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు. ఈ వీడియో చేయడంలో ముఖ్య ఆంతర్యం ఏంటంటే, ఏప్రిల్ నాలుగుకి నాకు అరవై సంవత్సరాలు పూర్తి అయిపోయి అరవై ఒకటిలో నేను ప్రవేశించబోతున్నాను. ఇన్ని సంవత్సరాలు నన్ను పోషించి మీ యొక్క బిడ్డలకు మంచి విద్యాబుద్ధులు నేర్పించడానికి అవకాశం కల్పించి నన్ను ఎంపిక చేసుకున్నందుకు ఎక్కడ కూడా రాజీ పడలేనటువంటి విద్యను అందించానని చెప్పేసినట్లు అతిశయోక్తి లేదు. ఇప్పటి వరకు కూడా నా విషయంలో ఎవరు కూడా అని చెప్పి తొందరపడి మాట్లాడినటువంటి నక్కలు కూడా లేవు. సమస్య వస్తే సామ్యాల మాస్టర్ ఉండాలని చెప్పేసి చెప్పుకునేటువంటి తల్లులందరూ కూడా ప్రత్యేక అభినందనలు. దైవము, యోగము నాలుగు అక్షరాలు నేర్చుకున్నాను. నాటి గురువుల వల్ల నలుగురికి పాఠాలు చెప్పే వృత్తిని ఎంచుకున్నాను. నీ శిష్యులను నీ పిల్లల కంటే మిన్నగా ప్రేమించు, ఆదర్శవంతులుగా తీర్చిదిద్దు. ఏ ఒక్క విద్యార్థి ఉత్తీర్ణత సాధించకపోయినా అది నీ తప్పే అవుతుంది. నిన్ను నమ్మి తమ పిల్లలు నీ దగ్గరకు చేర్చిన తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకు. ఏ పనికి భయపడవద్దు. ప్రతి పని నీకు భయపడేటట్టు చేసుకో. జీవితాంతం సేవకుడిగా ఉండిపో. వృత్తిని దైవంగా భావించు. గురువు అజ్ఞాని అయితే లక్షలాది మంది అజ్ఞానులు తయారవుతారు. గురువు సూర్యుడైతే కోట్లాది మంది సూర్యులు తయారవుతారు అని మా నాన్నగారు చెప్పిన మాటలు త్రికరణ శుద్ధిగా నమ్మి కోటి సూర్యులు కాకపోయినా జీవితంలో ఒక్క సూర్యునైనా తయారు చేయాలనే తపనతో మనసులో నుంచే విధంగా హితవు చెప్పి అమ్మ అంటే మా అమ్మగారు రూతమ్మ, నాన్న పుట్టయ్య గారి పాద పద్మలకు నమస్కరించుకుంటూ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా అని చెప్పేసినట్టు సమస్య వస్తే సామ్యాల మాస్టర్ ఉన్నాడని చెప్పేసి ఒక భరోసా నేను జ్ఞాపకస్తున్నందుకు నాకు ఈ భూమి ఈ ఊళ్ళో పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఎందుకంటే కరోనా సమయంలో నాకు వెన్నంటి ఉండినటువంటి ఆర్ఎంపి కృష్ణ గారు, అలానే చెప్పేసినటువంటిది దీని మీద ఉన్నటువంటి శ్రీనివాస్ అని చెప్పేసినటువంటిది తనుగా నేను చెప్పేసినటువంటిది. గ్రామంలో కరోనా సమయంలో యాభై ఐదు రోజులు గ్రామాన్ని పోషించే అవకాశం దాతలు, నిజంగా చెప్పాలని మన ఊర్లో ఉన్న దాతలు నిజంగా వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సమస్య ఏదైనా మేమున్నామంటూ ముందుకు వచ్చినటువంటి వేల రూపాయలు అని చెప్పేసి నా చేతులు గుండా అని చెప్పేసి పంచేటువంటి యొక్క అందరికీ సేవ చేసే భాగ్యం కలిగించినందుకు ఈ అరవై సంవత్సరాల్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు కూడా కనీసం నాకంటూ ఒక చిన్న సైకిల్ కూడా లేదు. కానీ ఈ విషయంలో నా బిడ్డలు ఎప్పుడు ఏనాడు కూడా అని చెప్పేసినటువంటిది ఇదిగోను అదిగోదని చెప్పేసినటువంటిది ఎలాంటి యొక్క ఆశలకు పోయినటువంటి నకళ్ళు నా బిడ్డలు కూడా లేవని చెప్పేసినటువంటిది ఎప్పుడు కూడా నా ఇల్లు చూసి మీ అందరూ కూడా ఆశ్చర్యం వేస్తుందని చెప్పేసినటువంటిది. చాలామంది కూడా అన్నారు, మాస్టర్ అండి ఇంతమంది చేస్తున్నారు, ఇంత సేవ చేస్తున్నావు, కనీసం ఇల్లు కట్టుకోలేకపోయామని చెప్పేసి అన్నారు. నాకు ఇల్లు నా ఇల్లు కంటే కూడా అని చెప్పేసి నా ఇల్లు లాంటి నా ఊరికి సేవ చేయటంలో నాకు ఒక తృప్తి ఉందని చెప్పేసి అన్నటువంటి. కనీసం ఒక పూజారి, మన ఉప్పుగుండలో ఒక పూజారి, సాయిబాబా టెంపుల్ పూజారి, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మాట అన్నాడు నాతోటి, మాస్టర్ నేను చచ్చిపోవాలనుకున్నాను మాస్టర్, ఎంత విషయం అని చెప్పేసి అని చెప్పి అన్నాడు. కానీ ఆ రోజు గ్రామం నన్ను మీకెందుకు మీరు చేయండి మేము ఉన్నామని చెప్పేసి అని చెప్పేసి ఆయన లేపి నడిపించినప్పుడు నిజంగా నా ఆనంద బాష్పాలు నిజంగా చెప్పాలను కాబట్టి. అలానే ఒక భిక్షగాడి కనీసం అని చెప్పేసి నా శిష్యుడైనటువంటి నా శిష్యుడు గారి శిష్యుడు సుబ్బారావు అని చెప్పేసినటువంటిది, మీరా అని చెప్పేసినట్టు విద్యార్థులు నాకు జీవితంలో మర్చిపోలేని వ్యక్తులు అని చెప్పేసి. కాబట్టి అలా నా శిష్యులు ఉన్నారు, నాకు రామకృష్ణ అని చెప్పేసినటువంటిది ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నాకు చేదోడు వాదోడుగా ఉండి పనిచేయాలని చెప్పేసి అంటే వెంటనే పిలిస్తే వాళ్ళు పిలిస్తే పలుకుతారని చెప్పేసినటువంటి. అలానే బస్టాండ్లో మెంటల్ డిజార్డర్తో ఉండి చనిపోయి ఐదు రోజులు కుళ్ళిపోయిన శవాన్ని దహన సంస్కారం చేసేటువంటి అదృష్టం కలిగినందుకు నిజం చెప్పాలంటే ఆ రోజు నేను గర్వపడ్డానని చెప్పేసినట్టు. వీధి దీపాలేమి, గ్రామంలో ఏ సమస్య వచ్చినా అని చెప్పేసినట్టు ఈ రోజు అని చెప్పేసి ఆ చేస్తున్నాను, ఆ పని నేను మొదలుపెట్టి మొదలు పెడుతున్నాను చెప్పంటే నా వెనక ఒక సపోర్ట్ ఇచ్చేటువంటి ఒక సైన్యం ఉందని చెప్పేసినట్టు ఒక ఒక ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తానని చెప్పేసినట్టు. ఆస్తులు సంపాదించకపోయినా కానీ నేను గ్రామంలో అందరి ఆప్యాయతలు నేను సంపాదించుకున్నానని చెప్పేసినట్టు. ఊరి సమస్య వస్తే నా సమస్యలా భావిస్తున్నాను. కానీ ప్రస్తుతానికి నాకు నా ఆరోగ్యం బాగానే ఉంది, చిన్న చిన్న సమస్యలు కానీ అలానే గ్రామంలో ఉన్నటువంటి ఆర్ఎంపీలు మొత్తం కూడా పిలిస్తే ఎక్కడ కనపడ్డా కానీ మాస్టర్ మీ ఆరోగ్యం ఎలా ఉందని చెప్పేసి అన్నప్పుడు నిజంగా చెప్పాలంటే ఎంత అదృష్టవంతనని చెప్పేసి అని చెప్పి అనుకున్నాను. గ్రామంలో విద్యార్థులు ఏ యొక్క స్కూల్ చదివినా కానీ శామ్యుల్ మాస్టర్ ఉన్నాడు, అతనికి సలహాలు అడుగుదామని చెప్పేసినట్టు యొక్క నా నేను నన్ను ఎంపిక చేసుకోవడంలో నిజంగా చెప్పాలని చెప్పేసి అంటే ఏ పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఎంతకంటే అదృష్టమే ఉందని చెప్పేసి అన్నటువంటిది. కనీసం అని చెప్పేసి అన్నటువంటిది నా జీవితంలో అవమానాలు, చేత్కారాలు ఎన్నో అని చెప్పేసి అన్నటువంటిది. ఎంతోమంది కన కనపడకుండా దెబ్బలు తీశారని చెప్పేసి అన్నటువంటిది. సహాయం కోసం పోతే ఏడ్చి కనీసం గేలి చేసి నన్ను బయటికి పంపించినటువంటి వాళ్ళు ఎంతోమంది. రూపాయి పుట్టిన పరిస్థితి అని చెప్పేసి అన్నటువంటి. అడిగితే లేదన్నా వాడికి అని చెప్పేసి అన్నటువంటి. నాకు నా బంధువులు కూడా కనీసం అని చెప్పేసి కొన్ని సందర్భాలు నాకు కూడా సహాయం చేయని పరిస్థితిలో ఈ రోజు నా గ్రామం కనీసం అని చెప్పేసి నాకు మేమున్నామని చెప్పేసి అన్నట్టు ఒక కనీసం భరోసిస్తున్నానని చెప్పేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానని చెప్పేసినట్టు. కనీసం స్కూల్ నడిపానని చెప్పేసి అంటే కనీసం ఒక్కొక్కసారి మీరు నమ్మండి నమ్మకండి అని చెప్పేసి పిల్లలకు పాఠాలు పెట్టి చెప్తూ అని చెప్పేసి ఆరోగ్యం సరిలేకుండా అని చెప్పేసి నోటంట రక్తం పడుతూ పక్కన అని చెప్పేసి పడుతున్న ఊచి వచ్చి మళ్ళీ పాఠాలు చెప్పినట్టు నక్కళ్ళు ఈరోజు ఆ బిడ్డలందరూ కూడా ఒక స్థాయిలో వెళ్ళిపోయిందని చెప్పేసాడు. అంతకన్నా భాగ్యం ఎవరికి ఉంటుందని చెప్పేసినట్టు. ఈరోజు కనీసం అని చెప్పేసినట్టు నేను వ్యాపారం చేయలే, నేను ఎప్పుడు కూడా అని చెప్పేసినట్టు. నీ విద్యతో వ్యాపారం చేయాల, ప్రతి బిడ్డని దగ్గర హక్కును చేర్చుకున్న కనీసం కన్న బిడ్డలాగా కనీసం అని చెప్పేసి నాతో ఆ బిడ్డల కంటే కూడా ఎక్కువగా మిన్నగా ప్రేమించి ఆ బిడ్డలందరికీ నేను కనీసం వాళ్ళ మనసులో నిలిచినందుకు ఈరోజు నాకు బండి లేదే అని చెప్పేసి ఫీలింగ్ నాకు దగ్గర లేదని చెప్పేసి అటు రోడ్డు మీద నుంచి ఎక్కడ బాల్ మాస్టర్ అని చెప్పేసి అన్నట్టు మేము వదిలిపెడతామని చెప్పాను అని చెప్పేసి ఎంతకంటే ఉంది. కాబట్టి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చెప్పేసినటువంటిది సమస్య సామ్యాల మాస్టర్ తీరుస్తారని చెప్పేసి చెప్పండి. అంటే ఈ ఊళ్ళో పుట్టినప్పుడు ఈ ఊరు నీళ్లు తాగుతూ ఈ ఊళ్ళో జీవిస్తున్నానని చెప్పి ఈ గాలి పీల్చుకున్నానని చెప్పేసినట్టు ఈ ఊరికి సేవ చేయాలని చెప్పేసినట్టు నా వెనక స్ఫూర్తిదాతలు చాలామంది ఉన్నారని చెప్పేసి ఆడు చూస్తే అమరా కృష్ణమూర్తి గోగిన నాగే అని చెప్పేసి విద్యాపరంగా చూస్తే అని చెప్పేసి గ్రామాన్ని చైతన్యపరచడంలో అని చెప్పేసినటువంటి గోగిన నేషభక్తరాజులు అలాని చెప్పేసినటువంటిది జి లక్ష్మణ సార్ గారు అని చెప్పేసి. అలా నేటి తరానికి అని చెప్పి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపి కనీసం అని చెప్పేసి అందరికీ స్ఫూర్తిదాయక నిలిచినట్టు మాధవ కృష్ణ గారు అని చెప్పేసినటువంటి కళల పట్ల కనీసం అని చెప్పి ఎల్కే రావు గారు అని చెప్పేసినటువంటి ఏదేమైనా అని చెప్పేసినటువంటిది ఈరోజు మనందరం గర్వంగా చెప్పుకోవడం అని చెప్పేసినటువంటిది అది మేము ఎక్కడో పుట్టామని చెప్పాను కాదు, నాకు ఒక సంస్థ స్థానం కల్పించి గ్రామంలో ఒక అత్యున్నత స్థానం అందరూ కూడా ఆదరాభిమానాలతో కనీసం అని చెప్పేసి నా ఆదరిస్తున్నందుకు నిజం చెప్పాలంటే వారి ఇచ్చేట విలువకి నేను విలువ విలువ కట్టలేనని చెప్పేసినప్పుడు కొంతమంది అయితే నన్ను కనీసం అని చెప్పేసి ఈ ఊరు నుంచి కనీసం స్కూల్ని వాళ్ళని నన్ను ఈ ఊళ్ళో ఉండకుండా చేశారని చెప్పేసి ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి. ఒక వ్యక్తి దగ్గరికి పోయి కనీసం అని చెప్పి నా స్కూల్ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది కనీసం అని చెప్పేసి నన్ను ఈ కష్ట సమయంలో నన్ను ఆదుకోవాలని చెప్పేసి ఆ ఇంటికి పోయి రెండు చేతులు పట్టుకుని ఏడ్చినప్పుడు కనీసం చెప్పేసి నేనున్నానని చెప్పేసి అంటూ తెల్లారి పొద్దున లేచి అని చెప్పి సామ్యాల మాస్టర్ నా కాళ్ళు పట్టుకోండి అని చెప్పేసి నిజంగా హీనాతి హీనంగా చేసినప్పుడు నిజంగా చెప్పాలని చెప్పంటే చచ్చిపోవాలనిపించిందని చెప్పేసి.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు వచ్చి అని చెప్పేసినటువంటిది కనీసం వేరే వాళ్ళని రైడ్ చేస్తే వాడిని తీసుకొచ్చి నా స్కూల్లో తీసుకొచ్చి వీళ్ళు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలని చెప్పేసి చెప్పిన రోజు ఎందుకు బతికాను రా అని చెప్పి అనిపించింది అని చెప్పేసినటువంటి. అట్టడుగు వర్గాలు పట్టడం తప్ప అని చెప్పేసి చెప్పి అనిపించింది అని చెప్పేసినటువంటి. ఆ రోజు అనుకున్నాను, నా గ్రామం ఎంత ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కానీ, ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా కానీ చెప్పేసినటువంటి నా గ్రామానికి ఎంతో కొంత చేయాలని చెప్పేసి స్ఫూర్తిదాయకంగా నిలవాలని చెప్పేసి కొంత దృఢ సంకల్ప కంకణం కట్టుకున్నానని చెప్పేసినాడు. ఈ ఊళ్ళో కనుక్కొని కొన్ని శక్తులు కనీసం పనిచేసి కనీసం ఊరు నుంచి నన్ను బయటికి పంపించేసి నేను చెప్పేసినటువంటి.